సమాజాన్ని మంచి మార్గంలో నడపడానికి యువత రాజకీయాల్లోకి రావాలని ఎన్సీపీ జిల్లా అధ్యక్షులు గోలివాడ ప్రసన్న కుమార్ పిలుపునిచ్చారు. గోదావరిఖనిలోని నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఉత్తర తెలంగాణ కేంద్ర కార్యాలయంలో ఆదివారం వివిధ విద్యార్థి సంఘాల నాయకులు NCP పార్టీలో చేరారు. ఈ మేరకు పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో NCP పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు, రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జి గోలివాడ ప్రసన్న కుమార్ ముఖ్య అతిథిగా హాజరై ఎస్ఎఫ్ఐ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జి నాగుల శివకుమార్కు, తన అనుచరులకు, విద్యార్థి నాయకులకు నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి NCP పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా గోలివాడ ప్రసన్న కుమార్ మాట్లాడుతూ విద్యార్థుల సమస్యలను పరిష్కారం చేసే దిశగా పనిచేయాలని కోరారు. భవిష్యత్తులో NCP పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ పార్టీగా ఎదుగుతుందని, విద్యార్థి నాయకులు NCP పార్టీలో చేరడం శుభ సూచకమని, విద్యార్థి దశలోనే నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోవాలని అన్నారు. పార్టీలో చేరిన విద్యార్థి సంఘం నాయకులకు నేషనలిస్టు కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం నేషనల్ స్టూడెంట్స్ కాంగ్రెస్ లో కీలక బాధ్యతలు అప్పగిస్తామని తెలిపారు.
ఈరోజు Student Federation of India Ramagundam నియోజకవర్గ ఇన్ఛార్జ్ నాగుల శివకుమార్ గారు నేషనల్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగమైన నేషనల్ స్టూడెంట్స్ కాంగ్రెస్లో తన అనుచరులతో పాటు విద్యార్థులతో ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. వారికి సాదర స్వాగతం పలుకుతూ విద్యార్థుల సమస్యల పైన అలుపెరగని పోరాటం చేస్తూ విద్యార్థుల సమస్యలు పరిష్కారమే ధ్యేయంగా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు పార్టీలో చేరినటువంటి యువకులకు, విద్యార్థులకు స్వాగతం పలుకుతూ ఈ యొక్క పార్టీ యొక్క రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ గారి ఆదేశాలతో ఈ యొక్క జాయినింగ్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పెద్దపల్లి జిల్లా లోపల విద్యార్థుల సమస్యలు ఏమున్నా కానీ మా దృష్టికి తీసుకొస్తే కనుక మేము మా విద్యార్థి నాయకులు అందరూ కూడా పోరాటం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో NCP జిల్లా నాయకులు చెన్నూరు నాగరాజు, మొగులూరు మహేష్, అక్కపెల్లి చంద్రశేఖర్, ఆజాద్, కుమ్మరి నాగార్జున, బండ గోపీచంద్, సుందిల్ల సూర్య మహదేవ్, నూనేటి పవన్, బొద్దుల వరుణ్, బదావతు గురుదాసులతో పాటు అధిక సంఖ్యలో విద్యార్థి నాయకులు పాల్గొన్నారు.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.